Nellore rural నియోజకవర్గ పరిధిలోని 25వ డివిజన్ భుజభుజ నెల్లూరు నందు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా గృహాల నిర్మాణ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 819 మందికి పక్కా గృహాల మంజూరు చేశామని, గృహ నిర్మాణాలకు అర్హత కలిగిన ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని గిరిధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నెల్లూరు రూరల్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నెల్లూరు రూరల్ ప్రజల పక్షాన నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్నీ రమణయ్య, క్లస్టర్ ఇన్ఛార్జీలు మన్నం పెంచల్ నాయుడు, జలదంకి సుధాకర్, సాబీర్ ఖాన్, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ నరేష్, స్థానిక కార్పొరేటర్ బద్దేపూడి నరసింహగిరి, 25 డివిజన్ టీడీపీ అధ్యక్షుడు శేషు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో గత 2-3 రోజుల నుంచి కూడా ఏదైతే గృహాలకు రుణాలు మంజూరయ్యాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఏదైతే 2,50,000 రూపాయలు గృహాలకు రుణాలు మంజూరైనాయో అవి గత 2 రోజుల నుంచి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఇస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 26 డివిజన్లో దాదాపు 819 మందికి గృహానికి సంబంధించిన రుణాలు 2,50,000 రూపాయలు మంజూరని, ఇవే కాకుండా నిరంతరం కూడా ఇవి ఆన్లైన్ చేసుకోవచ్చు. మీరందరూ కూడా స్థానికంగా ఉన్న సచివాలయాలు కానీ, కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు కానీ, అదేవిధంగా హౌసింగ్ అధికారులకి మీరు సంప్రదించిన యెడల నిరంతరం కూడా ఇది ఆన్లైన్ చేసుకుని మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అర్బన్లో ఉన్న 26 డివిజన్ల ప్రజలందరూ కూడా ఎవరికైతే గృహం లేదో వారందరూ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి కానీ మీరు ఏదైనా చెప్తే దాన్ని తప్పకుండా ఆ సూచి సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఎవరైతే నారా లోకేష్ గారిని
మరి ఇళ్ళకి పెట్టుకున్నటువంటి లబ్ధిదారులకి వాళ్ళకి బెనిఫిషియరీకి అందరికి కూడా వాళ్ళకి లెటర్లు ఇవ్వడం, వాళ్ళకి ఎవరైతే ఇంతకుముందు గతంలో 1,80,000 ఇస్తున్నారో ఒక ఇల్లు కట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి, ఈరోజు 2,50,000 కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం. ఈరోజు ముఖ్య అతిథులుగా మాకు 25వ డివిజన్కి మా నాయకులు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందరికి కూడా లబ్ధిదారులందరికీ ఈరోజు లెటర్లు ఇవ్వమంటున్నారు. అందరూ కూడా దగ్గరుండి సచివాలయం పోయేసి వాళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పట్టాలు ఉంటే అవి తీసుకుపోయి వెళ్ళి అక్కడ సచివాలయంలో మరి అప్లోడ్ చేసుకోవచ్చు అందరూ కూడాను. మరి ఇంతమందికి మాకు డివిజన్లో చాలా మందికి ఈరోజు ఇల్లు శాంక్షన్ కావడం చాలా సంతోషం. రాబోయే రోజులు కూడా ఎమ్మెల్యే గారు గిరిరెడ్డి గారు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరూ.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారు ఇచ్చిన సూచన ప్రకారం ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు ఆదేశం ప్రకారం హౌసింగ్ లో శాంక్షన్ అయిన మా డివిజన్లోనే ఎక్కువ మంది అయ్యారు, 93 మంది. ఇన్ని 93 మందికి తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మించుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.